హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. మీరు చూస్తున్నది పొలం, కంది
చూడు పెసర ఎట్ట ట్రాక్టర్ దొక్కించుకుంటూ పోయిందో.
పొలం అండి. ఇది ఇప్పుడే పూతకొచ్చింది కంది.
ఈ ఒడ్డునన్న పోనీయకుండా.
ఈ పూత కాయ ఇద్దండి, కందికాయ. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇదిగోండి పూత, పిందె, వీటిని పిందె అని అంటారు. ఈ పిందె నుంచి కాయ ఇద్దండి. కంది మొత్తం కందే అండి, 3 ఎకరాలు. చూడండి పూత కూడా బ్రహ్మాండంగా ఉంది. చేను అయితే మంచిగా ఉందండి. ఒకసారి చూడండి, తెలియని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి. వీటిని కంది పొలం అంటారు. ఇదిగో ఈ పూత నుంచే మన కందిపప్పు తయారయ్యేది. చూడండి, పూత నుంచి పిందె, పిందె నుంచి కాయలాగా తయారైద్దండి. తర్వాత కందిపప్పు లాగా వచ్చిద్దండి. మీకు ఒకసారి వీడియో చూపిస్తానండి. పూత వచ్చిద్దండి ఫస్ట్. పూత నుంచి పిందె, పిందె అంటే ఇదిగోండి ఇవండి పిందె అంటే పిందె, పిందె నుంచి ఇలాగ మనకి కాయలాగా అయిద్దండి. ఇదిగోండి కాయ విత్తనాలు, ఇవే కందిపప్పు మనకి తయారయ్యేది. ఇలాగా చూసుకోండి ఈ కంది పొలం అండి. పూత నుంచి కాయ అయ్యిందండి. ఇదిగోండి కాయ, కందికాయ అండి. ఇప్పుడు చేను నడిగడ్డలో ఉన్నామండి, నడి మధ్యలో. చూడండి కందికాయలో పురుగు పడి ఇలాగ బెజ్జాలు పెట్టినాయండి.
ప్రతి రైతు దేశానికి వెన్నుముక్క అంటారు, కానీ ఇలాగా పంటల వల్ల పురుగుల వల్ల చూడండి, పురుగు ఎంత పురుగు ఉంది. బెజ్జం పెట్టి కాయలకి బెజ్జాలు పెట్టిని పురుగులు ఇంకా లోపల ఉన్న కందిపప్పు మొత్తం తినేసిద్ది, గింజలు మొత్తం. ఇలాగ ఉంటే రైతుకి చాలా దండగండి. ఈ విధంగా ఉంటే చేలో పురుగు ఉంటే. ఇదిగోండి కాయ అండి, ఇదంతా కాయ. ఇలాగ కాసి బాగా కాసిందండి, కానీ పురుగు బాగుంది చేలో అండి. ఎందుకు కొట్టినా పురుగు మాత్రం చావటండి. దాదాపు ఎకరానికి 50,000 అయిందండి ఖర్చు, కానీ పురుగు మాత్రం చనిపోవటండి. ఈ విధంగా పురుగు ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడతారండి.